ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ గారు ప్రకటించారు. సన్నబియ్యం పథకం విప్లవాత్మకమని, పేద పేదల మనసులో పెద్దన్న మోడీ అని, పేదలంతా వినియోగించుకోవాలని రవికుమార్ గారు పిలుపునిచ్చారు. దీంట్లో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని దేశాయిపేట పన్నెండు డివిజన్లో రాగి రజనీ గారి ఇంట్లో సన్నబియ్యంతో వండినటువంటి అన్నం తింటూ ఈరోజు మా ఇంటికి భోజనానికి రావాలని జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ గారిని పిలువగా వారు రాష్ట్ర నాయకులను, జిల్లా నాయకులతోటి, మండల నాయకులతోటి వారు వారింటికి భోజనానికి, సహపంక్తి భోజనానికి వెళ్ళడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ సందర్భంగా మాట్లాడుతూ గంట రవికుమార్ గారు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, లబ్ధిదారుల ఇంట్లో అన్నం తింటుంటే నా సొంత ఇంట్లో తిన్నట్టుగా ఉందని, దీనికి పూర్తి కారణము మాకు ఈ అవకాశం కల్పించింది మోడీ గారు అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా మోడీ గారికి మా రుణం తీర్చుకోవడం కోసమే ఈ జిల్లా నాయకులకు మేము చెప్పాము, చెప్పగానే వచ్చారు అని పన్నెండవ డివిజన్ సంబంధించినటువంటి రాగి రజనీ గారు చెప్పడం జరిగింది. వీరు భోజనం చేస్తుంటే మోడీ గారు మా ఇంట్లో భోజనం చేసినట్టు ఆనందంగా ఉంది, మేము వారికి కృతజ్ఞత ఈ విధంగా చెప్పుకోగలిగామనేటువంటి వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు రజనీ గారు. ఈ పథకం ద్వారా పేద ప్రజలు కడుపు నిండా నిండగా నిండటానికి ఎనభై శాతంకి పైగా బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ ప్రజలు దీన్ని ఉపయోగించుకుంటున్నారనేది కేంద్ర ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలుగా కరోనా సమయం నుంచి దేశవ్యాప్తంగా ఉచిత బియ్యం ఇస్తున్నదనేటువంటి విషయాన్ని వారు చెప్తూనే, కేంద్ర ప్రభుత్వం రూపాయికి ఎనభై పైసలు ఈ యొక్క సన్నబియ్యం మీద ఖర్చు పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం ఇరవై రూపాయలు ఖర్చు పెడుతుందనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ వారు ప్రచార ఆర్భాటం కోసం ఎమ్మెల్యేలు వారే వెళ్తే మమ్మలను ఆ యొక్క మోడీ గారికి రుణం తీర్చుకోవడం కోసం మమ్మల్ని పిలవటం మాకు ఆనందదాయకంగా ఉందని చెప్తూనే ఈ యొక్క ఈ సందర్భంగా గంటా రవికుమార్ గారు మాట్లాడుతూ ఈ యొక్క విషయాల్ని వివరించడం జరిగింది.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా ఈరోజు వరంగల్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పన్నెండవ డివిజన్లోని రాగి రాజు గారు మరియు వాళ్ళ సతీమణి రజిత గారి చేతుల మీదుగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ వారు భోజనానికి పిలవడం జరిగింది. కరోనా నుండి మరియు రాబో నాలుగున్నర సంవత్సరాల వరకు కూడా పేదవాడి కోసం ప్రతి ఒక్కరికి ఐదు కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారు లబ్ధిదారులు వాళ్ళు ఈరోజు మమ్మల్ని పిలవడం జరిగింది. వారి ఇంట్లో మేము భోజనం చేయడం జరిగింది. కోవిడ్ నుంచి వారు తీసుకున్న ఉచిత బియ్యం వల్ల మేము కడుపు నిండా భోజనం చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ద్వారా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలని వారు మమ్మల్ని పిలవడం జరిగింది. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వారు మాకు అన్నదాత. నిజంగా ప్రతి పేదవాడి ఆకలి తీర్చే ఈ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీము నిజంగా అభినందనీయం. భారతదేశంలోని ఎనభై కోట్ల మంది పేదలు ఈరోజు ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల అరవై ఏడు వేల కుటుంబాలు ఈరోజు ఈ పథకం ద్వారా బియ్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతిదీ దాదాపు రూపాయలు ఎనభై పైసలు కేంద్రం వాటా, ఇరవై పైసలు రాష్ట్రం వాటా ఉంది. నిజంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్ల మేము ఈ లబ్ధిదారి ఇంట్లో మా ఆకలి తీర్చుకోవడం నిజంగా మాకు నరేంద్ర మోడీ గారు కల్పించిన అదృష్టంగా భావిస్తూ ఈరోజు లబ్ధిదారు వారు మాట్లాడతారు.
తదుపరి ఈ యొక్క పన్నెండు డివిజన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ యొక్క మోడీ గారు ఇస్తున్నటువంటి బియ్యాన్ని పొందారో వారు వారి మాటల్లో వారు వివరిస్తూ వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఐదు సంవత్సరాల నుండి కోవిడ్ అప్పటి నుండి మనిషికి ఐదు కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకుంటూ మమ్మల్ని ఆపదలో ఆదుకున్న మోడీ గారికి ఇప్పుడు ప్రస్తుతానికి సన్న బియ్యం ఇచ్చుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి అంటే ఆయన దగ్గరికి పోలేక ఇక్కడ ఉన్న కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు పిలిచి ఒక పూట భోజనం వాళ్ళకి పెట్టి కృతజ్ఞతలు వీళ్ళ ద్వారా ఆయనకు తెలపాలని మా మనసారా కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు రాగి రాజు, మా మిసెస్ పేరు రజని.
మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.